కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని నిజాంపేట అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకోవాలని బిజెపి నాయకులు డిమాండ్ చేశారు. నిజాంపేట సర్వే నెంబర్ 334లోని 2700 గజాల ప్రభుత్వ భూమితో పాటు నాలాను ఆక్రమించి చేపడుతున్న అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని బిజెపి నేత ఆకుల సతీష్ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన ఎంఆర్ఓకు ఫిర్యాదు చేశారు. గతంలో ఏడీ సర్వే నిర్వహించి నిర్మాణానికి అనుకూలంగా తప్పుడు నివేదిక ఇచ్చారని ఆయన ఆరోపించారు. తక్షణమే రీసర్వే నిర్వహించి అక్రమ కట్టడాలను తొలగించి ప్రభుత్వ భూమిని కాపాడాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
నిజాంపేటలో సర్వే నెంబర్ 331 పావని కన్స్ట్రక్షన్ ఏదైతే నిర్మాణం 23 అంతస్తులకు హెచ్ఎండి అనుమతులు తీసుకొని నిర్మాణం చేస్తున్నారో దాంట్లో 27 వందల గజాల 334 సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి ఉంది. అదేవిధంగా నాలా ఉంది, బండ్లబాట రెవెన్యూ మ్యాప్ ప్రకారం ఉంది. కాబట్టి పూర్తిగా చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే మేము గతంలో హెచ్ఎండిఏ ఫిర్యాదు చేసినాం, కలెక్టర్ ఫిర్యాదు చేసినాం, కానీ ఇప్పటివరకు చర్యలు తీసుకుంటలేరు. ఏదైతే పావని కన్స్ట్రక్షన్లో ఈ మూడు అంశాలు ఏదైతే చెరువు, తర్వాత చెరువు నాలా, తర్వాత రోడ్డు, తర్వాత ప్రభుత్వ భూమి కబ్జాపై మేము ఫిర్యాదు చేసినప్పుడు గత ఏదైతే మేడ్చల్ జిల్లా సర్వేయర్ ఎవరైతున్నారో, ఏడీ సర్వేయర్ ఎవరైతున్నారో, ఎవరైతే శ్రీనివాస్ అనే వ్యక్తి గతంలో హైడ్రా కేసు, రీసెంట్గా ఏసీబీ కేసులు ఉన్న ఒక దొంగ చేసిన పనికి ఈరోజు ప్రభుత్వ భూమిని కూడా ప్రైవేటు భూమిగా వాళ్ళ దాంట్లో ఏమి అక్రమం లేదని రిపోర్ట్ ఇస్తే గత ఎంఆర్ఓ సపోర్ట్ చేయడం, అదేవిధంగా ఆ రిపోర్ట్ ఆధారంగా మేము ఫిర్యాదు చేసిన చర్యలు తీసుకోకుండా ప్రస్తుత కలెక్టర్ మను చౌదరి గారు కూడా ఇప్పుడు అక్రమాన్ని సక్రమం చేసే పనిలో పడ్డారు. ఇదేనా కలెక్టర్ గారు మీరు చేసే పని అని ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఏదైతే పావని కన్స్ట్రక్షన్లో 2700 గజాల ప్రభుత్వ స్థలము, నాలా, రోడ్డు ఉంటే కూడా వారికి ఈరోజు పాత దొంగ రిపోర్టు, శ్రీనివాస్ ఇచ్చిన దొంగ రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని, ఏడి సర్వే శ్రీనివాస్ ఇచ్చిన రిపోర్ట్ను ఆధారం చేసుకొని సక్రమం చేయడం ఇది పద్ధతేనా అడుగుతున్నాం. ఇప్పటికైనా కలెక్టర్ ఏదైతే ఉందో తన వైఖరి మార్చుకొని పూర్తి స్థాయిలో రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ అధికారులతో సర్వే చేసి ప్రభుత్వ భూమిని గుర్తించి అనుమతులు తక్షణమే రద్దు చేసి నిర్మాణం ఆపేసి ప్రభుత్వ భూమి ఏదైతే ఆక్రమించారో దానిపైన కూల్చివేసి చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఏడి శ్రీనివాస్ పైన మరొక క్రిమినల్ కేసు నమోదు చేయడమే కాకుండా దాన్ని సహకరించిన అధికారుల పైన కూడా చర్యలు తీసుకోవాలి. హెచ్ఎండిఏ ఈ విధంగా అక్రమార్కులకు మాన్యువల్ అనుమతులు ఇచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన దరిద్రం ఇదే. మాన్యువల్ అనుమతులు ఇస్తారు అక్రమాలు చేయడానికి, ఇదే మాన్యువల్ అనుమతే మొదటి ఒక స్టెప్గా కనిపిస్తుంది. దానికి ఏడి శ్రీనివాస్ దొంగ ఇది సక్రమం చేసిండు. మరి ఆ సక్రమాన్ని ఏదైతే ఇప్పుడు మళ్ళీ అక్రమం అని మేము ఫిర్యాదు చేస్తే సక్రమం చేయడానికి ప్రస్తుత కలెక్టరు ఏ విధంగా ప్రయత్నాలు చేస్తున్నాడో ఇప్పటికైనా మానుకోవాలని హెచ్చరిస్తున్నాం. ఏదైతే పావని కన్స్ట్రక్షన్లో పూర్తి స్థాయిలో సర్వే చేసినాక మాత్రమే ప్రజలు కొనుక్కోవాలని మేము ఈ సందర్భంగా ప్రజలకు విన్నవిస్తున్నాం.